అందరికీ నమస్తే అండి. శ్రీ శక్తి ఆరాధనకి స్వాగతం. ఈ వీడియో నేను ఎప్పుడో పెట్టాల్సిందండి, కానీ చాలా లేట్ అయిపోయింది. ఏ వీడియో పెట్టినా కానీ ఈ వీడియో కావాలని కింద కామెంట్స్ చేస్తున్నారు కదా, అందుకనే ఈరోజు డిసైడ్ అయిపోయాను చేద్దాము అని. ఈ వీడియోని నా పాత సబ్స్క్రైబర్సు, లేడీసు, జెంట్స్, చిన్న పిల్లలు అందరూ చూడాలి. అందరికీ ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీకు చూస్తే వింటే అర్థమవుతుంది. నేను మీకు ఇక్కడ శృంగేరి టెంపుల్ చూపిస్తున్నానండి. ఈ టెంపుల్ని చూస్తూ మీరు చక్కగా నేను చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్కిప్ చేయకుండా వినండి. నేను స్కిప్ చేయకుండా వినండి అంటే ఆ వీడియోని కంప్లీట్గా వినండి, ఎందుకంటే అన్ని వీడియోస్లో నేను అలా చెప్పను. శృంగేరి పీఠంలో టెస్ట్ ఇవ్వడానికి ముందే నేను ఆల్రెడీ దత్తపీఠంలో గోల్డ్ మెడల్ తీసుకొని ఉన్నానండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే అంటే నేను కంప్లీట్గా బుక్ చదివి ఉన్నాను, కంఠస్థం అన్నీ వచ్చి ఉన్నాయి, ఇంకా భయం లేదు అని అర్థం కదా. కానీ అయినా కానీ భయపడ్డాను. ఎందుకు అంటే శృంగేరిలో చాలా టఫ్గా అడుగుతున్నారంట వేద పండితులు అన్న విషయం మాత్రం అక్కడ మాకు బాగా అర్థమైంది. ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళి వచ్చిన మా సీనియర్స్, టీచర్స్, పిల్లలు అందరూ ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది రిజెక్ట్ అయిన వాళ్ళు అలా ఉన్నారు. వాళ్ళు ఇలా ఇలా అడుగుతున్నారు, ఇలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పేసరికి చాలా భయం అనిపించింది నాకు ఇంకప్పుడు. ఇంకా నాకు దగ్గరగా ఉన్న టీచర్స్, క్లోజ్గా ఉండే టీచర్స్ అయితే కాల్ చేసి చెప్పారు, సౌజన్య గోల్డ్ మెడల్ రాకపోయినా పర్వాలేదు, అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము అని అనుకోవాలి అంతే తప్పితే గోల్డ్ మెడల్ వచ్చినా రాకపోయినా బాధపడొద్దు అని చెప్పేసి వాళ్ళు ధైర్యం చెప్పారనమాట. కానీ నా మనసైతే ఊరుకోలేదండి. ఎలాగైనా తెచ్చుకోవాలి, అక్కడ శృంగేరి పీఠాధిపతులతో కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, వాళ్ళ చేతుల మీద నుంచి గోల్డ్ మెడల్ తీసుకోవాలి అని చాలా కోరిక ఉంది. ఇంకా నాకు అప్పుడు అమ్మవారు కానీ, నేను చాలా డివోటీ అమ్మవారిని అని మీ అందరికీ తెలుసు, అమ్మవారు కానీ మా ఇంటి ఇలవెల్పు కానీ ఎవ్వరు గుర్తుకు రాలేదు. ఆ టైంలో నాకు బాగా గుర్తుకు వచ్చి వెంటనే నేను మొక్కుకుంది, సంకల్పం చేసుకుంది ఆంజనేయ స్వామికి. ఒకరోజు నిత్య పూజలో ఇలా సంకల్పం చేసుకున్నాను. కంప్లీట్గా పూజ అయితే చేయలేదండి. ఏమని సంకల్పం చేసుకున్నానంటే, ఆంజనేయ స్వామికి, స్వామి నాకు కనుక గోల్డ్ మెడల్ వస్తే నేను తప్పకుండా ఒక ఒకటే రోజులో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటాను. చదువుకున్న తర్వాత ఒకవేళ ఆ పీఠానికి ప్రైజ్ మనీ కూడా ఉంది అంటున్నారు, ఆ ప్రైజ్ మనీతోటి నేను వెండి పుష్పాలు కొనుక్కొని శ్రీకృష్ణుడికి, శ్రీరాముడికి, అమ్మవారికి వీళ్ళందరికీ కూడా ప్రతిరోజు లేదా నాకు వీలైనప్పుడల్లా ఆ పుష్పాలతోటి నాకు అర్చన చేసే భాగ్యాన్ని కల్పించు స్వామి అని ఇలా మొక్కుకున్నాను. కాకపోతే ముందే ఈ పూజ అంతా నూట ఎనిమిది సార్లు చదవటము ఇదంతా చేసి వెళ్తే చాలా బాగుంటుంది. కానీ నేను చదవలేకపోయాను. నేను భగవద్గీత మొత్తము బుక్ అంతా ఎవ్రీడే టూ టైమ్స్ చదివేదాన్ని చూడకుండా, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. అప్పుడే నా గొంతంతా బొంగురు పోయేది. ఇంకా ఒక మాట మాట్లాడడానికి కూడా నాకు ఉండేది కాదనమాట. ఇంకా హాట్ వాటర్ తీసుకుంటూ అలా నాకు నేను చేసుకునేదాన్ని. ఇంకా నేను హనుమాన్ చాలీసా వన్ నాట్ ఎయిట్ చేయడం అంటే నాకు గొంతు రాదు కదా చేయడానికి, అందుకనే వచ్చి స్వామికి కూడా తెలుసు అది నాది ప్రాబ్లం అక్కడ ఏమి అని. అందుకనే వచ్చిన తర్వాత నీకు తప్పకుండా నేను ఆ కోరికను తీర్చుకుంటాను అని ఇలా సంకల్పం చేశాను. ఒకవేళ మీరెవరైనా చేయాలి అనుకుంటే ఆ సంకల్పము, ఆ పూజ అనే విధానాన్ని ముందుగానే చేస్తే ఇంకా బాగుంటుంది. అయితే నేను వెళ్ళాను, శృంగేరి టెంపుల్కి వెళ్ళాను. అక్కడ త్రీ డేస్ ఉన్నానండి. త్రీ డేస్ కూడా మంచిగా అన్ని ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. నిద్రపోవడానికి మాత్రమే రూమ్ని పెట్టుకున్నాము, కానీ అసలు మొత్తం టెంపుల్లోనే స్పెండ్ చేసామండి మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఆ అమ్మవారి దగ్గరే భగవద్గీత కూర్చొని చదువుకోవటము, అమ్మవారిని చూడడము, అక్కడ వాళ్ళు చక్కగా పరిచయం అయ్యి పూజారి గారు అయితే చక్కగా డైరెక్ట్ దర్శనం ఇవ్వడము, ఎంత అద్భుతంగా ఉందో ఆ త్రీ డేస్ అన్నీ కూడా. అయితే ఆ త్రీ డేస్లో మధ్యలో ఒకరోజు నాకు నా టైం స్లాట్ వచ్చింది కదా, వేద పండితులు పిలిచారు, రూమ్లోకి వెళ్ళాను. చక్కగా అడిగినప్పుడు చెప్తూ ఉన్నాను. నేను ఎలా చెప్పాను అంటే అండి, వేద పండితులు గారు అడుగుతుంటే టక్కా టక్కా చెప్పాను. చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా చెప్పాను అనమాట. మా ఇద్దరి మధ్యలో అంటే వేద పండితులు గారు మా ఇద్దరి మధ్యలో అక్కడ ఆంజనేయ స్వామి నా పక్కనే కూర్చొని చెప్పిస్తున్నారు అన్నట్టుగా ఉందనమాట. అంత ధైర్యంగా కాన్ఫిడెంట్గా హై పిచ్తో చెప్పాను. నాది ఉండడమే హై పిచ్ అండి, నేను ఇక్కడ మాట్లాడితే అక్కడికి వినపడుతుంది అనమాట. అలాంటిది నేను ఇక్కడ చెప్తూ ఉంటే బయట వాళ్ళందరికీ వినపడిందంట. వాళ్ళందరూ వచ్చి బయటకు వెళ్ళినప్పుడు చెప్పారు, సౌజన్య చాలా బాగా చెప్పారు మీరు అని. నాకు తెలిసింది లాస్ట్లో పండితులు గారు అన్నారనమాట, చాలా బాగా చెప్పావమ్మా అని చెప్పారు. చాలా ఎక్కడ మిస్టేక్ లేదు, చాలా బాగా చెప్పావు అని చాలా మెచ్చుకున్నారు. నాకు ఆనందం అనిపించింది. నాది నాకు తెలిసిపోయింది నేను చాలా బాగా చెప్పాను అని కూడా. ఇంతకీ నాకు లాస్ట్కి ఏం అర్థమైంది తెలుసా అండి, నువ్వు ఎంతైనా కష్టపడు, ఏమైనా చెయ్యి, లాస్ట్కి నీకు దైవ బలం అనేది ఉండాలి, ఆయన కృప నీ మీద ఉండాలి. తప్పకుండా ఉంటేనే అది మనము సాధించగలుగుతాము, ఏదైనా సక్సెస్ అనేది అర్థమైంది. ఇప్పటికీ హనుమంతుల వారిని చూస్తే నాకు అలా కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. నాకు చివరికి అంత ధైర్యాన్ని ఇచ్చారు. ఎంత ధైర్యాన్ని అంటే నాకు ఈవినింగ్ రిజల్ట్ వరకు కూడా నేను ఆగలేదండి. నా నా మదర్కి ఫస్ట్ పరిగెత్తుకుంటూ మా మదర్కి చెప్పాను. దాని తర్వాత మా నాకు కావాల్సిన వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాను. ఏం చెప్పాను అంటే నాకు Gold Medal తప్పకుండా వస్తుంది అని చెప్పాను. నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, నా పక్కన వాళ్ళు ఏమనుకుంటారో కూడా ఆలోచించలేదు, అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. అది మరీ ఎక్కువైపోయిందో ఏమో నాకు తెలియదు, కానీ ఆ సంతోషానికి ఆ కాన్ఫిడెంట్కి నాకు ధై అంత ధైర్యాన్ని ప్రసాదించాడు ఆ స్వామి. నేను ఎప్పటికీ జన్మలో మర్చిపోలేనిది ఆ సంఘటన. అలానే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలామంది చాలా సక్సెస్లు సాధించి ఉంటారు. అప్పుడు నేను ఇంత కష్టపడ్డాను, నేను ఇంత చేశాను అని ప్రతిదీ నేను నేను అనకుండా మన వెనకాల బ్లెస్సింగ్స్ కోరే వాళ్ళు కూడా ఉంటారు అని గమనించాలి. అలా నాకు మా మదర్ అండి, మా అమ్మ, నేను భగవద్గీత చదువుతున్నన్ని రోజులు ఆవిడ చాలా సంతోషపడేది. నీకు వస్తుంది, నీకు రావాలి అని ప్రతిరోజు బ్లెస్సింగ్స్ ఉండేవి. తను ప్రతి మాటకి ముందు వెనకాల తను అంటూనే ఉండేది. అలా నా నా వెల్ విషర్స్, లేదు అంటే మీరే అయి ఉంటారనుకోండి, మీరే సౌజన్య బాగా ఉండాలి అనుకుంటే, ఇలా వీళ్ళందరి దీవెనలు. మెయిన్ ముఖ్యంగా నేను పదే పదే చెప్పాల్సింది మా మదర్. మా మదర్ నాది ఇదే కాదండి, ప్రతి ఒక్క విషయంలో నేను బాగా ఉండాలి, బాగా సాధించాలి, ప్రతీది బాగా ఉండాలి అని కోరుకుంటుందనమాట. అలా వాళ్ళ బ్లెస్సింగ్స్ని కూడా మనము లెక్కలో తీసుకోవాలి. ప్రతీది నేను సాధించాను, నేను కష్టపడ్డాను అని ఎప్పుడూ అనుకోకూడదు. ఒకరి బ్లెస్సింగ్స్ మనకు చాలా ఇంపార్టెంట్. అలానే సౌజన్య అంత బాగా చెప్పగలిగింది అంటే దాని వెనకాల ఇంకొక ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు భగవంతుని రూపంలో వచ్చిన గురువులు, టీచర్స్. వాళ్ళే నా class teacher Pavitra madam, Annapurna madam, Durga madam. Two years అండి, one year fluent, one year memorization. ఈ టూ ఇయర్స్ కూడా వాళ్ళ విలువైన టైంని ఫ్రీ సర్వీస్ చేశారనమాట. నాకు నాకు కేటాయించి, నాకు ఫస్ట్లో కొన్ని చదవటము రాలేదు, మిస్టేక్స్ పోయేవి, అవన్నీ కూడా ఫిల్టర్ చేసి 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 చక్కగా చదవటం నేర్పించారు. పెద్ద పెద్ద పీఠాధిపతులతోటి Gold Medal తీసుకునే విధంగా తీర్చిదిద్దారు. భగవంతుని కృపతో పాటు వీళ్ళ కృప కూడా తోడైతేనే నేను ఇంతవరకు రాగలిగాను, సాధించాను. అందుకనే ఈ ముగ్గురు టీచర్స్కి నా శతకోటి ధన్యవాదాలు. ఇదంతా మీకు చెప్పడంలో నాకు మీకేమి ఉపయోగమా అని అనుకుంటారు కదా, మేము ఎందుకు వినాలి అని మీకు బోర్లాగా అనిపిస్తుందేమో. మిమ్మల్ని అందరినీ కూడా భగవద్గీతలో చేరమని, అంటే భగవద్గీత తప్పకుండా ప్రతి ఇంటికి ఒకరు నేర్చుకోవాలని చెప్పడానికి నా జర్నీ మీకు చెప్తున్నాను. ఎవరెవరు నేర్చుకోవాలి అంటే ఫస్ట్ హౌస్ వైఫ్స్ గురించి నేను చెప్తున్నానండి. మీరు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయండి. మీరు వన్ అవర్లో ఒక పూజలో ఐదు నిమిషాలు తగ్గించుకోండి, ఎవరితోటన్నా ఫోన్ మాట్లాడడంలో ఒక పది నిమిషాలు తగ్గించుకోండి, మీరు టీవీ సీరియల్స్ ఏమో చూస్తారు కదా దాంట్లో ఒక పది నిమిషాలు తగ్గించుకోండి. రోజు మొత్తం మీరు చేసే వాటిలో ఒక పది పది నిమిషాలు తగ్గించుకొని ఒక గంట టైము మీరు భగవద్గీత నేర్చుకునే దాంట్లో పెట్టారనుకోండి, మీరు స్టార్ట్ చేయండి చాలు, ఆ కృష్ణ భగవానుడు మిమ్మల్ని ఎలా లాక్కుంటాడో తెలీదు. ఇంత మంచి టైంని మనం ఇన్ని రోజులు వేస్ట్ చేశామా అని మీకు ఒక చేరిన ఒక పది రోజులకి పదిహేను రోజులకే మీకు తెలిసిపోతుంది. ఓకే, వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు హౌస్ వైఫ్స్, వాళ్ళకు ఓకే అండి మేము వర్కింగ్ వాళ్ళము మాకు కష్టము అని అనుకుంటారేమో. జాబ్ చేసుకుంటూ భగవద్గీత నేర్చుకునే వాళ్ళే దత్తపీఠంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. అసలు నేను వాళ్ళని చూసే ఇన్స్పైర్ అయ్యానండి. వీళ్ళే చేయంగలేదా, నేను చెయ్యలేనా అని నాకు అప్పుడు అనిపించింది. అసలు డిసిప్లిన్ అంతా మీ దగ్గరే కదండి ఉండేది. టైంకి లేస్తారు, టైంకి తింటారు, టైంకి పడుకుంటారు. ఇంకా టైం అనేది ఒకటి పెట్టుకొని చదవండి. మాకెలా కుదురుతుంది అంటే ఇక్కడ ఆప్షన్స్ అలా ఉన్నాయండి. భగవద్గీత నేర్చుకోవాలి అనే వాళ్ళకి క్లాసెస్ ఎలా ఉంటాయంటే morning early morning five to six ఉంటుంది, మళ్ళీ లెవెన్ టు ట్వెల్వ్ ఉంటుంది, అలానే afternoon two to three o'clock ఉంటుంది, అలానే సెవెన్ టు ఎయిట్ ఓ క్లాక్ ఉంటుంది. ఈ ఫోర్ టైమ్స్లో మనం ఏ ఒక్క టైంనన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్నీ ఆన్లైన్ క్లాసెస్ అండి. ఎప్పుడు వీడియో ఆఫ్లో ఉంటుంది. టీచర్ ఎలా ఉంటారో తెలియదు మనకి, మనం ఎలా ఉంటామో టీచర్కి కూడా తెలియదు. క్లాస్ మాత్రం చాలా సైలెంట్గా డిసిప్లిన్గా నడుస్తుంది. ఎంత ఏజ్ వాళ్ళు వరకు నేర్చుకోవచ్చండి అంటారేమో, చిన్న పిల్లలు ఒక టెన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ పిల్లల నుంచి స్టార్ట్ చేసి, ఇంకా మా అత్తగారిని అయితే రీసెంట్గా జాయిన్ చేయించానండి. తనకు ఒక sixty eight to seventy years ఉంటాయేమో. వాళ్ళకి కొంచెం అటు ఇటుగా నోరు తిరగదు, కానీ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇస్తారు, నో ప్రాబ్లము. ఆ ఏజ్ వరకు కూడా చక్కగా నేర్చుకోవచ్చు. నేను బాగా చూసింది ఏమిటి అంటే ఏజ్ వాళ్ళు, చిన్న పిల్లలు, వర్కింగ్ వీళ్ళు మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు భగవద్గీత నేర్చుకోవడంలో. అందుకనే ఎవ్వరు కూడా వదులుకోకండి. అసలు భగవద్గీత ఎందుకు చదవాలి అని మీరు అప్పాజీ గారి మాటల్లో విన్నారు అంటే ఎవ్వరూ అసలు బుక్కుని తెచ్చుకొని చదవకుండా ఉండనే ఉండరు.
దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు, మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే. ఒక ఇంట్లో ఒక పిల్ల, ఒక పిల్ల గాని ఒక పెద్ద గాని ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే ఏడు తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా. అట్లా ఉందే దీని ఫలితము. అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది. ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా, నేను చెప్పలేనయ్యా దీని సంగతి. ఇప్పటికైనా తెలుసుకో, విను, కష్టపడి నువ్వు కూడా చదువు, రీడింగ్ లిస్ట్లో చేరుకో. తప్పు రైటో చదువు వచ్చేస్తుంది, వస్తుందయ్యా. పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా, మనుషులు చెప్పింటే రాదు, పరమాత్ముడే చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది. చాలా మందికి వచ్చింది. ఎంత అదృష్టమయ్యా.
చూశారు కదండి, మనందరి కోసం అప్పాజీ గారు ఎంత పెద్ద సేవను చేస్తున్నారో. అందరూ నేర్చుకుంటారో లేదో అని మంచి మంచి టీచర్స్ని రెడీ చేసి ఫ్రీగా సర్వీస్ చేసి వాళ్ళందరినీ మంచి స్టూడెంట్స్గా రెడీ చేసి అందరికీ గోల్డ్ మెడల్ వచ్చేదాకా రెడీ చేస్తున్నారు. సేవ చేసే వాళ్ళు రెడీగా ఉన్నప్పుడు మన టైంని ఒక వన్ అవర్ పక్కకు పెట్టి నేర్చుకోవడానికి ఏమి ఇబ్బంది అండి. ఇంకా నాలాగా కొంతమంది గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు లేదా ఇంకెవరైనా ఇండివిజువల్గా నేర్పుతాను అంటే మీరు వెళ్ళండి, పాపం వాళ్ళు సేవ చేస్తాను అంటున్నారు, కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ మాత్రము ఇక్కడ పీఠానికే ఇవ్వండి. ఇక్కడ మచిలీపట్నం నుంచి ఇవన్నీ బ్రాంచెస్ అనమాట. పీఠానికి ఇచ్చారనుకోండి, అక్కడ మీకు ఒక యాజమాన్యం ఉంటుంది. మీకేమైనా కావాలి అంటే అంతా వాళ్ళే చూసుకుంటారు. దాంట్లో అడ్మిన్స్ ఉంటారు, ఒక ఫైవ్ హండ్రెడ్ టీచర్స్ ఉంటారు. అంటే మీరు నేర్చుకునేదాన్ని ఎలా చెప్తున్నారని కరెక్షన్ చేసే టీచర్స్ ఉంటారు, టెస్ట్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఏ టు జెడ్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అదే ఇండివిజువల్గా నేర్చుకున్నారనుకోండి, ఇన్ కేస్ వాళ్ళకే ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి, ఏమన్నా హెల్త్ ప్రాబ్లం అయింది, ఇంట్లో వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అయిందంటే అప్పుడు మీరు సడన్గా ఎక్కడ ఆగిపోవద్దు. అదే ఒక యాజమాన్యం ప్రకారం వెళ్ళారనుకోండి, అక్కడ ఏమన్నా ఆగిపోతే ఒక టీచర్ కాకపోతే ఇంకొక టీచర్ ఉంటారు, మీకు ఎక్కడ బ్రేక్ అనేది ఉండదు. అందుకనే నేను పంపిస్తాను ఒక లింకు. ఆ లింకులో మన అప్పాజీ గారు సేవ కింద వచ్చిన టీచర్స్ మాత్రమే ఉంటారు, చక్కగా నేర్పిస్తారు మీకు. ఈ వీడియో విన్న వారందరూ కూడా భగవద్గీత మీద ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా అప్పాజీ గారి మాటకి ఒక విలువనిచ్చి అందరూ కూడా భగవద్గీతని చూసి చదవడం నేర్చుకోండి. గోల్డ్ మెడల్ అనేది తర్వాత చూద్దాం, అది పక్కకు పెట్టండి. ఫస్ట్ చూసి చదవడం నేర్చుకోండి. మన ఛానల్ నుంచి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో నేర్చుకోవాలి, నేను అక్కడ ఆ పీఠానికి వెళ్ళి నేర్చుకోవాలి అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు I'm interested అని నాకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అలానే మన ఛానల్లో నాకు ఎప్పుడూ బాగా కామెంట్స్ పెట్టే వాళ్ళల్లో రేవతి గారు, విజయలక్ష్మి గారు, మనీజే గారు, శాంత కవులూరి గారు, ఏ జ్యోతి గారు, ప్రసన్న గారు లేదా ప్రవీణ ప్రవీణ గారు, మధుసూదన్ గారు, సాయిరాణి గారు, రిత్విక్ గారు, వీళ్ళైతే తప్పకుండా నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు కామెంట్స్లో నాకు ఏమని పెడతారో నేను చూస్తాను. అలానే మిమ్మల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎంతమంది చూస్తారో, ఎన్ని వ్యూస్ వస్తాయో నాకు తెలియదు, కానీ కనీసం వంద మంది దగ్గర నుంచైనా నాకు భగవద్గీత నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అని నా కామెంట్ సెక్షన్లో I'm interested అని రిప్లై కోసం నేను వెయిట్ చేస్తున్నాను. అలానే వీరిలో కొంతమందికి, అందరికీ అందరికీ అని నేను చెప్పట్లేదండి, వీరిలో కొంతమందికి మాత్రం సర్ప్రైజ్ ఉంటుందండి. అది నేను ఇప్పుడు చెప్పట్లేదు. కామెంట్ సెక్షన్లో వ్యూస్ అదే సారీ కామెంట్ సెక్షన్లో మీరు పెట్టే కామెంట్స్ని బట్టి టూ త్రీ వీడియోస్ తర్వాత నేను ఆ సర్ప్రైజ్ని రి రివీల్ చేస్తాను. అలానే ఈ వీడియోలో మీకు ఎక్కడైనా నేను తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే కనుక దయచేసి మన్నించగలరండి. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అందరూ కూడా మంచి సంకల్పంతో భగవద్గీతను నేర్చుకోవడానికి ముందుకు రండి. అలానే నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టే విధానాన్ని శాస్త్రీయబద్ధంగా ఎలా పెడతారు అనే విధానాన్ని చూపిస్తానని చెప్పాను కదా. సడన్గా నాకు బ్రేక్ వచ్చిందండి, చూపెట్టలేకపోయాను, అంటే లాంగ్ వీడియో చేయలేకపోయాను. బట్ షార్ట్లో అయినా చిన్నగా అయినా ఇన్ఫర్మేషన్ మీకు షార్ట్కట్లో అయినా చూపిస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.